నమో నమో మార్కండేయ యతివర్య.
శుక్రవారం పంతొమ్మిది డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు, కలియుగం ఐదు వేల నూట ఇరవై ఆరు, శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, హేమంత ఋతువు, మార్గశిర మాసం, కృష్ణపక్షం. సూర్యోదయం ఉదయం ఆరు గంటల నలభై నాలుగు నిమిషములకు, సూర్యాస్తమయం సాయంత్రం ఐదు గంటల నలభై రెండు నిమిషములకు. తిథి అమావాస్య. రేపు ఉదయం ఏడు గంటల పన్నెండు నిమిషం వరకు. వారం భృగువారము. నక్షత్రం జ్యేష్ఠ. రాత్రి పది గంటల నలభై రెండు నిమిషం వరకు. తదుపరి మూలా నక్షత్రం. యోగం శూల. మధ్యాహ్నం మూడు గంటల నలభై ఒక్క నిమిషం వరకు. తదుపరి గంట. కరణం చతుష్పాద. సాయంత్రం ఆరు గంటల ఆరు నిమిషముల వరకు. తదుపరి నాగవ. రేపు ఉదయం ఏడు గంటల పన్నెండు నిమిషముల వరకు. తదుపరి స్నుగ్నమ. వర్జ్యం మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై ఐదు నిమిషం నుండి మధ్యాహ్నం ఒంటి గంట పద్దెనిమిది నిమిషముల వరకు. దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది గంటల యాభై ఆరు నిమిషం నుండి ఉదయం తొమ్మిది గంటల ముప్పై తొమ్మిది నిమిషం వరకు. రాహుకాలం ఉదయం పది గంటల యాభై ఒక్క నిమిషం నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల పదమూడు నిమిషం వరకు. యమగంటం మధ్యాహ్నం రెండు గంటల యాభై ఏడు నిమిషం నుండి సాయంత్రం నాలుగు గంటల పంతొమ్మిది నిమిషం వరకు. గుళికాకాలం ఉదయం ఎనిమిది గంటల ఆరు నిమిషం నుండి ఉదయం తొమ్మిది గంటల ఇరవై ఎనిమిది నిమిషం వరకు. బ్రహ్మముహూర్తం తెల్లవారుజామున ఐదు గంటల ఎనిమిది నిమిషం నుండి తెల్లవారుజామున ఐదు గంటల యాభై ఆరు నిమిషముల వరకు. అమృత గడియలు మధ్యాహ్నం ఒంటి గంట నుంచి మధ్యాహ్నం రెండు గంటల నలభై ఎనిమిది నిమిషం వరకు. అభిజిత్ ముహూర్తం ఉదయం పదకొండు గంటల యాభై ఒక్క నిమిషం నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై ఐదు నిమిషముల వరకు.